నిన్న సైకో జగన్మోహన్ రెడ్డికి 11 స్థానాలు అప్పజెప్పి ఇదే యొక్క రాజధాని మహిళలను కంట నీరు పెట్టించినందుకు ఒక ప్రళయములాగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నీకు బుద్ధి చెప్పినా కూడా నీ యొక్క జ్ఞానం మారలేదని చెప్పేదానికి నిన్న జరిగిన సంఘటన ఒక నిదర్శనం అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నువ్వు నీ యొక్క టీవీ ఛానల్లో డిబేట్ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మహిళల్ని, అదేవిధంగా అమరావతి మహిళల్ని కించపరిచే విధంగా మీరు చేపించిన వ్యాఖ్యలు ఈరోజు ప్రజలు గమనిస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి, నువ్వేదో ప్యాలెస్ లోనో బెంగళూరు ప్యాలెస్ లోనో కూర్చుని నువ్వు ఆడిస్తున్న నాటకాలని ప్రజలు వీక్షిస్తా ఉన్నారు. నువ్వు యొక్క ఆంధ్రప్రదేశ్ మహిళల్ని ఏ విధంగా కించపరుస్తా ఉన్నావో రేపు నీ పార్టీ గాని నువ్వు గాని ఏ విధంగా భూస్థాపితం అయ్యి పైకి కూడా లెగలేని స్థితిలో నిన్ను కూర్చోబెడతారనేది సుస్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇదే విధంగా ప్రజలు ఈ రోజున ఒక గొప్ప నాయకుడు, గొప్ప పరిపాలనా దీక్షుడైన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి కూటమి ప్రభుత్వం సుపరిపాలన ప్రజలకు అందిస్తా ఎటువంటి అరాచకాలు, ఎటువంటి విధ్వంసాలు జరగకుండా ఈ రోజున చూస్తా ఉన్నారు. కానీ నీవు అరాచకాలని, విధ్వంసాలని రెచ్చగొట్టే విధంగా నీ యొక్క చేష్టలు గాని, నీ టీవీ ఛానల్లో జరుగుతున్న ప్రచారాలు గాని ఆ విధంగా ఉన్నాయని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ విషయమై మీ యొక్క డిబేట్ చేసిన వ్యక్తుల్ని, అదే విధంగా మీ టీవీ ఛానల్ భారతీరెడ్డిని ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ మహిళలకు క్షమాపణ చెప్పాలని ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం.